అన్న ప్లీజ్ అన్న, ఆకలి అవుతుంది అన్న.
నేను తింటారా? సరే ఇద్దరు ఇద్దరు ఓపెన్ చేసి అరే ఆగు, నేను ఓపెన్ చేసి
ఎట్లా తిందో ఒకటే ఉంది. ఏ అబ్బా ప్లీజ్ అన్న, నేను తింటా. అరే నేను తింటానా రా? ఇటు ఇయ్యనా?
నీకు నేను ఇప్పిస్తాను, నేను ఇప్పిస్తా.
అరే నాకు కావాలన్నా, నేను తింటే అయ్యా, నేను తింటే ఏమన్నా అవుతుందా?
అది ఇదేరా, నేను చిత్తు పెద్ద నేను ఖరాబ్ అవుతుంది.
సరే అంత కాదు, చిత్తుబొచ్చేద్దాం. 1 రూపీ కాయిన్ వస్తే వాళ్ళకి ఏం సరిపోతుంది ఒక్కళ్ళకి?
నువ్వు చాలే మొత్తం.
అది ఇద్దరికి ఏం సరిపోతుంది?
అరే చెరిసాగమన్నా తిన్నాం.
ఇది చిత్తుబొత్తు 1 రూపీ కాయిన్, 1 రూపీ కాయిన్.
నేను లాట్ నేను ఇస్తే నా అసలు కాయిన్స్ నోట్లు ఉన్నాయి, అసలు కాయిన్స్ నోట్లు ఉన్నాయి.
ఇంకా 1 రూపీ కాయిన్. నేను ఒక్కటే ఉన్నది, ఇద్దరు తిందామంటే ఎట్లా తింటారా అన్న? ఒక్కటి నాకు అర్థం కాదు.
సరే చెప్తా. ఫస్ట్ నేను తింటా, ఫస్ట్ నేను తింటా. ఏమైందో చెప్పు రాగు.
మాకే సరిపోతుంది, మేము తింటున్నాం, నువ్వెంత తింటావు అన్న నాకు అర్థం కాదు.
సరే సరే సరే
1 రూపీ కాయిన్ మా ఏందన్నా నువ్వు వచ్చి మొత్తం ఇది ఎటు కాకుండా చేసినావు, ఓళ్ళకి కాకుండా.
ఎవ్వరు కాకుండా చేసినావు నువ్వు.
అవన్నీ కాదురా, నాకు మంచి ప్లాన్ ఉంది. చెప్పాలా మీకు?
ఏం ప్లాన్?
ఓకేనా?
ఏం ప్లాన్
మీరు వింటా అంటే మంచిగా చెప్తా, లేదంటే లేదు.
నువ్వు చెప్పు ఫస్ట్, మంచిగా ఉంటుందో నేను చెప్తా.
ఇగో మనం మంచి ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేద్దాం. మనకు కొంచెం లైట్గా గ్రిప్ ఉంది యూట్యూబ్ మీద.
అవును
మనము ఇంతకుముందు చాలాసార్లు ట్రై చేసినాం కాబట్టి యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకుందాం. క్రియేట్ చేసి మనం చేసే ఛాలెంజెస్, మనం ఫుడ్ ఛాలెంజ్ అనేది మనం చేస్తున్నాం కదా, ఇప్పుడు డైలీ చేస్తున్నాం. మనం మంచి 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 ట్రావెల్ చేస్తున్నాం, తిరుగుతున్నాం, చేస్తున్నాం కాబట్టి ఒక ఛానల్ క్రియేట్ చేసుకొని మనం ఆ ఛానల్లో మన సత్తా ఏందో చూపెట్టుకుందాము.
అవును, ఎట్లయినా తింటున్నాం.
ఓకేనా?
ఓకే,
మంచిగా ఉంటుందా?
మంచిగా ఉంటుంది.
ఛానల్ పేరు ఆలోచించుర్రి.
అవునన్న, మంచి ప్లాన్. ఎట్లా మనం అందరం ఉత్తుకుంటున్నాం కాబట్టి ఛానల్ పెట్టింది బెటర్.
మనం మంచిగా క్లియర్గా ఉంటున్నాం, మంచిగా చేస్తున్నాం అంటే రోజు
అదంతా బాగానే ఉంది, కాకపోతే ఛానల్ పేరేంటి?
అంటే వీడియోస్ ఎట్లుండాలి చెప్పన్నా, మంచిగా ఆలోచించాలి. ప్రతి ఒక్కటి ఛాలెంజ్ లాగా తీసుకోవాలి. ఓకేనా? అర్థమైందా? నేను చేసే ప్రతి ఒక్కటి ఛాలెంజ్ లాగా తీసుకోవాలి, ప్రతి ఒక్కటి ఆలోచించి బరాబరి చేయాలి. ఓకేనా?
ఛానల్ నేమ్ కావాలి.
దాని గురించి ఇప్పుడు మనం ఇప్పుడు చెప్పినా కదా చేయాలని, దాని గురించి ఒక ఆలోచించాలి, ఒక పేరు ఆలోచించి చెప్పుది. ఆ ఛానల్ పేరు పెట్టుకుందాం మనం. ఉండాలి.
ఏ ఛానల్?
మనం ఎట్లా క్రియేటివ్ చేస్తాం కదా, Creative challenges, creative challenges, creative challenges,
Creative creative
బాగుంటుంది. మనం ఎట్లాగో ఆలోచించి చేస్తాం కాబట్టి creativity plus challenges,
creative
creative challenges.
creative challenges బాగుంటుంది.
మంచిగా ఉందన్న. ఓకే, ఛానల్ అయితే
ఓకేనా? పక్కా స్టార్ట్ చేద్దాం ఇక.
ఏందన్నా
ఛానల్ పేరు ఈ రోజు మనం ఛానల్ క్రియేట్ చేసుకున్నాం కాబట్టి ఈరోజు మంచి రోజు. అదేవిధంగా అందరం కలిసి గుడికి పోదాం, శివుని గుడికి పోదాము.
ఏం గురువు? Right,
మొన్న కట్టిరు కాదు శివుని గుడి, ఈరోజు మంచి పూజలు అవుతున్నాయి, గుడికి పోదాం. మనం కూడా ఛానల్ కోసం మంచిగా మొక్కుకొని వద్దాం. వచ్చిన తర్వాత కేక్ కట్ చేసుకుందాం. ఒకటి Cake cut చేసుకున్న తర్వాత మనం యూట్యూబ్ కోసం కొన్న సామాన్లు మొత్తం ఒకసారి అందరూ చూపెడదాం.
okay done. Okay
ఓకేనా? చలో పోదామా?
మనోళ్ళు అయితే గుడికాడికి పోయిర్రు, ఇంకా వత్తలేరు. చూస్తా ఉన్నాం అప్ప నుంచి. వత్తురా?
చేస్తుర్రు.
వచ్చిర్రు వచ్చిర్రు మనోళ్ళు వచ్చి.
వచ్చేసింది కాబట్టి కేక్ కట్ చేద్దాం.
సెట్. స్టార్ట్ చేద్దామా?
ఓకేనా?
ఓకే.
ఇంకా రెండు స్ప్రేలు.
Happy birthday.
మన ఛానల్ కోసం అయితే ఇవన్నీ తీసుకున్నాము. అవన్నీ మీకు ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాం మంచిగా. ఫస్ట్ మన కెమెరాస్ గురించి మాట్లాడుకుందాము. కెమెరాస్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ మనకు వచ్చేసి Samsung S25 Ultra first main camera. మనం మెయిన్ కెమెరాకు ఉపయోగిస్తున్నాం దీన్ని. అదేవిధంగా నెక్స్ట్ OnePlus 13R. Next వచ్చేసి ఇది iPhone 11.
iPhone 11.
Next మనది 16 ప్లస్ ఒకటి. ఇప్పుడు మనం 16 ప్లస్ వాడుతున్నాం మనం ఒకటి.
అదేంటి iPhone 16 plus.
iPhone 16 plus మనం ఇప్పుడు వాడుతున్నాము. నెక్స్ట్ వచ్చేసి మనకు
నా ఫోన్ కూడా ముందన్నాడా? జర చూడు, చెప్పండి దాని.
ఇది మనము టైమర్, ఏదైనా టైమర్ ఇట్లా వాడుకోనికి, చిన్న చిన్న మనం ఏదైనా వాడుకోనికి టైమింగ్ చూసుకో.
ఫోన్ అన్ని గురించి చెప్తున్నా కానీ ఈ ఫోన్ గురించి చెప్తలేదు, ఎందుకంటే నా ఫోన్.
ఇది రియల్మీ వాడుతున్నాం. ఇది Next వచ్చేసి గింబల్.
Digitek mic.
మనం ఫస్ట్ కెమెరాస్ పోకుండా ఫస్ట్ మన దగ్గర ఫోన్లు ఉన్నాయి కాబట్టి మనం మొబైల్ గింబల్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి సెల్ఫీ స్టిక్.
ట్రైపాడ్ ఓపెన్ చేయాలి.
మనం ఏదైనా టైమర్ పెట్టుకోనికి, ఏదైనా దూరం పెట్టుకోనికి, సెల్ఫీలు దిగనీకి ఇట్లా, ప్లస్ చిన్న చిన్న వీడియోలు తీసుకొని. నెక్స్ట్ డిజిటెక్ మైక్లు అయితే వాడుతున్నాం మనం. ఈ మైక్లన్నీ మేము వాడేటి మైక్ మొత్తం అవే. నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ రోజే వచ్చింది మాకు, ఈ రోజు అన్బాక్సింగ్ అయింది.
తర్వాత అయితే లాస్ట్ తీసుకున్నాం. ఇది
ఆల్రెడీ ఇది ఇరిగిపోయింది, చిన్న డ్యామేజ్ అయింది.
డ్యామేజ్ అయ్యి వచ్చేసింది. ఆన్లైన్లో తీసుకుంటే కూడా ముందే చూసి తీసుకోరు.
ఇది వచ్చేసి కంపెనీ వచ్చేసి డిజిటెక్ కంపెనీ. ఇవన్నీ మేమైతే మన ఛానల్ కోసం ఫస్ట్ ఫస్ట్ వాడుతున్నాము. ఇంకా మంచిగా మీరు అందరూ ఆదరిస్తే ఇంకా మంచి మంచి ఎక్విప్మెంట్స్ కొనుక్కుంటా, అన్బాక్సింగ్ చేసుకుంటా.
ఈ ప్లేస్ లో RS4 gimbal ఉండాలి. అయ్యో ఈ ప్లేస్ లో S3 camera ఉండాలి. కానీ S3 గా FX3 ఉండాలి.
మన కెమెరామెన్ కాబట్టి అన్ని చెప్తాడు వీడే.
FX3 ఉండాలి.
నెక్స్ట్ ఇంకా మైక్ల ప్లేస్ లో డిజిటెక్ డీజే మైక్లు ఉండాలి.
అదే ఉండాలి. డిజై.
నెక్స్ట్ ఈ
దీని ప్లేస్ లా.
ఫస్ట్ మనం వీడియో తీయాలి.
ప్లేస్లలో మన పేర్లు అందరూ చెప్పుకుందాము. ఫస్ట్ నా పేరు వచ్చేసి సుమన్, వీని పేరు వచ్చేసి శేఖర్, వీని పేరు వచ్చేసి లోకేష్, వీని పేరు వచ్చేసి హరీష్, వీని పేరు వచ్చేసి శశాంక్. ఇంకా మన
మన వెనకాల కెమెరా ఉన్న వెనకాల నందు.
మేము డైలీ వీడియోస్ తీస్తాము, అప్లోడ్ చేస్తుంటాము.
మా వీడియో
మీరు అందరూ ఆదరించాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
Let subscribe.
దొందర.